ప్రజలను ఉద్దేశించిన మాట్లాడుతూ ఆయన మాట్లాడిన విధానం కానీ అది కానీ లక్షణాలే చూస్తూ ఉంటాం ఎవరైనా ఆ రకంగా బయట ఎవరన్నా మాట్లాడుతుంటే వీటికి ఏమన్నా పిచ్చెక్కిందేంటరా అని అనుకుంటాం మరి ఈ రకంగా బాగా పిచ్చి ముదిరిపోయిన వ్యక్తిని తప్పనిసరిగా వైద్యం చేస్తే బాగుంటుంది అని చెప్పినప్పటికీ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు ఎవరి మాట వింటున్నాడో లేదో తెలీదు లేకపోతే ఆయన్ని చూపించారో లేదో తెలీదు ముఖ్యంగా వాళ్ళ అన్నగారు చిరంజీవి గారు కూడా నా తమ్ముడు పక్షాన్నే నిలబడతాను అని చెప్పి నిన్న మొన్న స్టేట్మెంట్లు కూడా చూసాం చిరంజీవి గారికి ప్రత్యేకంగా ఆ కుటుంబ పెద్దగా ఆయన అన్నగా విజ్ఞప్తి చేస్తున్నా సార్ రాజకీయాలు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు సపోర్ట్ చేయడము ఇవన్నీ కాదు దయవించి మీరు మీ సోదరుడు మానసిక ఆరోగ్య స్థితి గురించి పట్టించుకుని హాస్పిటల్లో చూపించి కొంతకాలం సభ్య సమాజంలోకి రాకుండా ఆపితే కనుక చాలా బాగుంటుందని చెప్పి ఆయనకు సూచన చేస్తున్నా ఎందుకంటే భీవారం వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన భాష జగన్మోహన్ రెడ్డి గారి గురించి ముఖ్యమంత్రి గారి గురించి బ్లేడ్ బ్యాచ్ అని లేదా కడప బాంబులని మీరు రండి దమ్ముంటే ఏ సెంటర్ ఇస్తావు సెంటర్కి నేను ఒక్కడనే వస్తాను సింగిల్గా అని నాకు సవాల్ చేయడం నన్ను ఒక రౌడీగా పోల్చడం ఇవన్నీ చాలా విచిత్రమైన ఆయన మానసిక స్థితిని తెలియజేస్తున్నాయి ఎందుకంటే మేమంతా బాగానే ఉన్నాం మామూలుగా ఆయన వచ్చి కడప నుంచి బాంబులు తెచ్చుకుంటావా నీ బ్లేడ్ బ్యాచ్ను తెచ్చుకుంటావా ఏ సెంటర్ ఇస్తావో ఏ సెంటర్కి రమ్మంటావు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రౌడీ నేను రౌడీ అన్నట్టుగా మాట్లాడుతుంటే అసలు ఇక్కడ ఈ భాషను బట్టి చూస్తుంటే ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది రౌడీ బ్యాచ్ రౌడీ ఎవరు అన్నది రౌడీ భాష మాట్లాడుతుంది ఎవరు పవన్ కళ్యాణ్ గారు దమ్ముంటే ఏ సెంటర్ ఇస్తావో ఆ సెంటర్కి ఏంటి ఇది చిన్నపిల్లలు మాట్లాడుకునేటట్టు మనం చూస్తూ ఉంటాం పట్నాల్లో ఇది కూడా ఇప్పుడు కాదు పూర్వం సెంటర్లు ఇచ్చుకునేవారు అలాగే ఆ స్థాయికి దిగజారిపోయి ఒక ఆకు రౌడీలాగా మాట్లాడుతూ ఎదట వాళ్ళనే రౌడీలని మాట్లాడతాం లేడీ బ్యాచ్లు అంటాం గంజాయి బ్యాచ్లు అంటాం ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా చాలా విచారం కలుగుతుంది అదే సమయంలో భయం కూడా కలుగుతుంది అంటే మనిషికి ఏదన్నా పిచ్చి పడితే దానివల్ల ఆ కుటుంబ సభ్యులు చుట్టుపక్కల ఉన్నవాళ్ళకి కొద్దిగా ఏమన్నా చిన్న ఇబ్బందే ఉంటుంది కానీ కుక్కకి మిచ్చిపెడితే అది కరిసిందనుకో మళ్ళీ బొడ్డు చుట్టూ ఇంజక్షన్లు చేయించుకోవాలి పచ్చిం చేయాలి అంటే మనిషి స్థాయి నుంచి ఈయన ఏ స్థాయికి వెళ్ళిపోయడం అనేది ఆయన భాష అది చూస్తుంటే నా నోటితో అనలేకపోతున్నాను కానీ జనరల్గా మన సమాజంలో బాగా పిచ్చుకు తిరినట్లుగా ఏమన్నా పడితే ఈయన ఏమన్నా పిచ్చి కుక్క కలిసిందేంటరా అంటాం లేదా పిచ్చుకుక్కలాగా మాట్లాడుతున్నా మేదడిపోతున్నాడు ఏంట్రా అంటాం ఇది జనరల్ సమాజంలో మనం అందరం చాలా సార్లు మాట్లాడుకునేదే మన లైఫ్ టైంలో చాలా సార్లు అనుకుంటాం కాబట్టి ఈయన మాట్లాడే భాష అలాగే భీమవరం నియోజకవర్గానికి సంబంధించి డంపింగ్ యార్డ్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన గత ఎన్నికల్లో పంతొమ్మిది ఎన్నికల ముందు ఎన్నికల్లో ఇప్పుడు ఆయన పార్టీ క్యాండిడేట్ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు అసమర్థుడు డంపింగ్ యార్డ్ లేదా కంపోస్ట్ యార్డ్ ఏర్పాటు చేయలేకపోయాడు అని చెప్పి తన పక్కన ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ క్యాండిడేట్ గురించే విమర్శ చేశాడు ఈయన అంటే పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన కంపోస్ట్ గాడ్ ఏర్పాటు చేయలేకపోయాడు అసమర్థుడు అని చెప్పి తిట్టిన అతను ఇప్పుడు అతనికే టిక్కెట్ ఇచ్చాడు అంటే రాజకీయాల్లో విలువల గురించి వాటి గురించి మాట్లాడే మాట్లాడుతున్నానని చాలా గొప్పగా చెప్పుకుని ఈ వ్యక్తి ఎటువంటి వ్యక్తి అనేది ఒక చిన్నదా ఉదాహరణ చాలు అసలు విలువలు లేవు ఇప్పుడు మాట్లాడింది మళ్ళీ ఇంకో గంట తర్వాత మాటలు మారుస్తాడు ఓసరవెల్లిలాగా రంగులు మార్చినట్టు ఎప్పుడు ఎప్పుడు ఏది మాట్లాడతాడో కూడా తెలీదు అసలు ఆ భీమవరం గురించి ఏం తెలుసని భీమవరంలో కంపోస్ట్ యాడ్ ఏర్పాటు చేయడానికి ఆరు ఎకరాల అరవై సెంట్లు భూమి సేకరించి దానికి సంబంధించిన రైతులకి డబ్బులు కూడా చెల్లించి భూమిని స్వాధీనం చేసుకోవడం కూడా అయ్యింది ఇది అనేక సార్లు స్పష్టంగా ప్రజలకు తెలియజేశాం తీవడు రాసిచ్చాడు స్క్రిప్ట్ అసలు నాకైతే అజ్ఞానంతోట లేకపోతే పిచ్చితో మాట్లాడుతున్నాడో తెలియదు ఆయన ఈ పిచ్చి ముదిరి సమాజానికి ఇబ్బంది కలగకుండా ఉండాలని మేము కోరుకునేది ప్రత్యేకంగా ఏంటంటే ఆయన ఆరోగ్యం గురించి ఆందోళన గతంలోనే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది చిరంజీవి గారు అయితే కనుక ఆయన సినిమాలు ఆడటం కోసం చిరంజీవి గారు సినిమాలు ఆడటం కోసం చిరంజీవి గారు గారు వెళ్ళి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి సినిమా పరిశ్రమ గురించి రిక్వెస్ట్ చేస్తూ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన్ని నమస్కారం చేస్తే దాన్ని సహించలేని పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి సినిమాని బాయ్ చేయమంటే ఆ తర్వాత విడుదలైన సినిమాకి ఓపెనింగ్స్ కూడా లేవు తన సినిమా ఆడాలంటే గనక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వస్తేనే కానీ నా సినిమా ఆడదు అని చెప్పి చిరంజీవి గారు పక్క కమర్షియల్ అనేది మన అందరికీ తెలుసు అందుకే ఆయన ఏం చేసేటంటే తర్వాత పవన్ కళ్యాణ్ గారిని రెండు మాటలు పోగొట్టడం లేదంటే మొన్న ఈ మధ్యన ఏదో రేపు ఒక నాలుగైదు నెలలో కొత్త సినిమా ఏదో రిలీజ్ అవుతుంది ఆ సినిమాకి ఓపెనింగ్స్ కావాలని చెప్పి ఓపెనింగ్స్ కావాలంటే పవన్ కళ్యాణ్ గారిని కాక పట్టుకోవాలని ఒక ఐదు కోట్ల రూపాయలు ఏదో ఎలక్షన్ ఫండ్ కింద ప్రజారాజ్యం పార్టీ పెట్టి పద్దెనిమిది సీట్లు గెలిచిన తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీకి అమ్మేశారు దాన్ని కలిపేశారు ఎంతో ఆస్తు ఆ పార్టీలో జాయిన్ అయ్యామ్ మేము కాంగ్రెస్ నుంచి వచ్చి ప్రజారాజ్యంలో జాయిన్ అయ్యాం ఆయన హోల్సేల్గా అమ్మేశాడు ఆయన కేంద్ర మంత్రి పదవి తీసుకున్నాడు ఇప్పుడు ఈయన పదేళ్ళు మట్టి పార్టీని నడుపుతున్నాను రోడ్ల మీద యుద్ధం చేస్తున్నాను అని అంటున్నాడు ఎప్పుడు చేసాడండి ఈయన సినిమా షూటింగ్లు చూసుకుంటా డబ్బులు సంపాదించుకుంటా ప్రజల మధ్యని ఎప్పుడు ఉన్నాడు కోవిడ్ వచ్చినప్పుడు ఎక్కడైనా వచ్చినప్పుడు ఎక్కడైనా కనిపించాడా ఎవరికన్నా ఏదైనా సాయం చేశాడా ప్రజాక్షేత్రంలోనే ఉన్నాను రోడ్ల మీదే ఉన్నాను యుద్ధం చేస్తున్నాను అన్నాడు ఎక్కడ చేసాడు ఏంటది ఒకసారి కారు డిక్కీలో పొడికిన టీ తాగుతా ఒక ఫోటో ఇస్తాడు ఒకసారి ఏమో ఆవులకి అత్తుపళ్ళు తినిపిస్తా ఒక వీడియో రిలీజ్ చేస్తాడు ఇదే ఇదే ప్రజాక్షేత్రంలో ఉంటామంటే ప్రజల కోసం పోరాడుతుంటే అరే ఒకసారి ఏమో పాసిపోయిన లడ్డూలు ఇచ్చారు మోడీ గారు అని చెప్పి ఉద్రేకంగా చేస్తాడు తర్వాత అదే మోడీ గారితో ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయించేస్తా ఉన్నాడు అసలు రాజకీయాల్లో ఇంత దగ్గులుబాజీని ఎప్పుడు కూడా చూడలేదు నేను ఇలా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇంత అస్పష్టంగా ఇంత అయోమయంగా ఇంత గందరగోళంగా ఉన్నాయంటే కనుక మన దురదృష్టం ఏంటంటే చిరంజీవి గారు లాగా ఈయన ఈ పార్టీని ఆ తెలుగుదేశం పార్టీలో కలిపేసి ఉంటే బాగుండు కలిపేసి ఉంటే కనుక ఒకసారి వస్తుంది ప్యాకేజీ ఆ పార్టీని అలా ఉంచుకుంటూ ఎలక్షన్ ఎలక్షన్కే కూడా ప్యాకేజీ తీసుకోవచ్చని మంచి ప్రొఫెషనల్ అయిన పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యాపారవేత్త ఒక పార్టీ పెట్టి దాని ద్వారా ఎలా డబ్బులు సంపాదించచ్చు అనేది తెలుసుకున్న వ్యక్తి నీ తత్వం తెలుసు కాబట్టి అనేక మంది మీ పార్టీలో వాళ్ళు చాలా మంది బయటకు వెళ్ళిపోయారు నిన్న కాక మొన్న పోతుని మహేష్తో పాటు నిన్న కూడా చాలామంది నియోజక ఇన్ఛార్జీలు అందరూ కూడా మీ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది అలాగే మాట్లాడితే అర్బన్ బ్యాంక్ గురించి మాట్లాడుతూ ఉంటాం రెండు వేల పంతొమ్మిదిలో నీ విమర్శలకి స్పష్టంగా పిన్ టు పిన్ బ్యాంక్కి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది అది ప్రజలందరూ కూడా గ్రహించారు అందుకే నువ్వు విమర్శించిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిన్ను కాదని నన్ను గెలిపించాడు సరే దీన్ని బట్టి కూడా కనీసం మినిమం జ్ఞానం ఉన్నవాడికి ఎవరికైనా అర్థమవుతుంది నేను ఏది ఏ తప్పు చేయలేదు అన్నారు ప్రజల తీర్పు ద్వారా పంతొమ్మిది ఎన్నికల్లో గ్రంథి శ్రీనివాస్ది ఏ తప్పు లేదు వీళ్ళు చేసిన ఆరోపణలు బ్యాంకు విషయంలో చేసిన ఆరోపణలన్నీ కూడా అసత్యాలని స్పష్టమైన తీర్పు ద్వారా విజయాన్ని అందించడం ద్వారా స్పష్టం చేశారు అది కూడా గ్రహించలేని అజ్ఞాని ఎవరన్నా ఉన్నారని పవన్ కళ్యాణ్ అంతేకాదు మన ఎవరైతే ఇప్పుడు జనసేనకు సంబంధించి క్యాండిడేట్ ఉన్నాడో ఆయన పది సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశాడు చెప్పమనండి నేను గతంలో రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు లేదా